పండించిన పంటకు ఎలానో ధరలు ఉండదు. సో ప్లీజ్ మీరన్నా మా రైతుల కష్టాన్ని గుర్తించి మీరన్నా మాకు సపోర్ట్ చేయండి అన్న. సో ఫ్రెండ్స్, palletoori muchatluలో ఎక్కువగా ఉండేది ఏంటి అంటే వ్యవసాయమే కదా. వ్యవసాయం గురించి ఇంకా మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు palletoori muchatluలోటి ముచ్చట ఏంటి అంటే మొక్కజొన్న ఎన్నులు మిషన్కి వేయడం అన్నమాట. ఇప్పుడైతే కొట్టారకైతే వెళ్ళిపోదాం రండి. కొట్టారులో వేసిన మొక్కజొన్న రాశి దగ్గరకు అయితే వచ్చేసాము. ఇప్పుడైతే మిషన్కి వేయడానికి అదిగోండి మిషన్ కూడా అయితే వచ్చేసింది. ఇంకా మిషన్కి వేయడానికి గంటల ప్రకారమా క్వింటాల్ ప్రకారమా అని చెప్పేసి ఇంకా క్లారిటీగా అయితే చెప్తాను. ఈ వీడియో చివరి వరకు అయితే చూసేయండి. చిన్న ఆయుధాలన్నీ అయితే గిన్నెలు అన్నీ అయితే పట్టుకొని వచ్చాను. మిషన్ కూడా వచ్చేసింది. మనుషులు అయితే ఇంకా వస్తలేరు అన్నమాట. బావేమో పొద్దున్నే ఒక రౌండ్ అయితే పోయినాడు మనుషుల్ని పిలవడానికి. ఇప్పుడు మళ్ళీ అయితే పోయిండన్నమాట. ఇంకా ఈరోజు వాళ్ళు వస్తే మనం మళ్ళీ నెక్స్ట్ పోవాల్సి ఉంటుంది. అంటే సదులు బదులు చేసుకోవడం అన్నమాట. ఒకరికొకరు సర్దుకోవడం. ఈరోజు మనకు వాళ్ళు మిషన్కి వేయడానికి వచ్చినారు అనుకోండి, మళ్ళీ వాళ్ళకి ఏదైనా పని ఉన్నప్పుడు మనం వెళ్ళడం. ప్రతి ఒక్క పనిలోనూ మేము ఇలానే అయితే సర్దుకొని చేసుకుంటాం. పక్కా కసువు కట్టి చెత్త చెదారం ఉంటే నేనైతే ఊడ్చేసాను అన్నమాట. ఇటు పక్కకైతే పడతాయి గింజలు. ఇప్పుడు కొన్ని ఎన్నులు అయితే ఇప్పుడు ముసుగులతో సహా అయితే మిషన్కి అయితే వేసేస్తాము. అవి ఎక్కడ వేస్తాము, గింజలు ఎక్కడ వస్తాయి, ముసుగులు ఎక్కడ వస్తాయి, బెండ్లు ఎక్కడ వస్తాయి అని కూడా ఇప్పుడైతే మిషన్లో అయితే క్లారిటీగా అయితే చూపిస్తా. అదిగోండి పైనున్న ముసుగులన్నీ అయితే ఇటు పక్క అయితే వచ్చేస్తాయి. అదిగోండి ఆ పెద్దప్ప అయితే ఆడ రెడీ చేస్తున్నాడు కదా, ఇటు పక్క అయితే గింజలు అయితే పోస్తామన్నమాట. అదైతే కిందకు వచ్చే సారీ ఎన్నులు అయితే ఇక్కడైతే పోస్తామన్నమాట. అదైతే కిందకు వచ్చేసిద్ది. ఇప్పుడు పైకి అయితే ఎత్తినారు. ఇంకా మిషన్ ఆన్ చేసిన తర్వాత అదైతే కిందకైతే దించుతాడు అన్నమాట. ఇంకో చెప్పిన ఇదైతే అంతా ముసుగులు బెండ్లు అంతా ఇటు పక్క వెనక్కి అయితే వచ్చేస్తాయి. ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడైతే గింజలు అయితే వస్తాయి అన్నమాట. అన్నిటికీ అన్ని సపరేట్ అయితే అయిపోతాయి. ఇంకా మనం బండ మీద మిషన్కి వేస్తున్నాం కాబట్టి డైరెక్ట్ బండ మీద అయితే పడిపోతాయి. మళ్ళీ ఆరబెట్టుకోవడానికి కూడా సులభంగా ఉంటుంది. బయట వేసుకున్నారు అంటే మన్ను నేలలో ట్రాలీలోకి అయితే పట్టుకోవడానికి చాలా సులభంగా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి మా పక్క ఊరిది, బూర్లపల్లి పెద్దప్ప వాళ్ళదన్నమాట ఈ మిషన్. మిషన్ అయితే ఈ జొన్న ఎన్నులకి ఇటు పక్క అయితే పెడతారు. ఇటు నేను నిల్చున్న పక్క వచ్చేసి ముసుగులు అయితే ఇటు పక్క పడతాయి, గింజలు అయితే ఇటు పక్క పడతాయి. అది కూడా చూసేయండి. మిషన్కి వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. నేను, అమ్మ, బావ ముగ్గురం కాక ఇంకా 6 మెంబర్స్ అయితే కూలి వాళ్ళు వచ్చినారు. ఆ మిషన్ పెద్దనాన్న కాక ఇంకా మిషన్కి వేయడం అయితే అయిపోయింది. చూస్తున్నారు కదా, పొట్టు ఒక పక్క, గింజలు ఒక పక్క, బెండ్లు ఒక పక్క, అన్నిటికన్నీ సపరేట్ అయితే అయిపోయినాయి. అదిగోండి గింజలు అయితే ఇటు పక్క పై పక్క అయితే పడుతున్నాయి. ఇంకా ఇది బండ కాకుండా ఉంటే మిషన్ కిందికి మళ్ళీ తార్బాల్ కావాల్సి వచ్చేది. ఇంక ఇది బండ కొట్టారు కాబట్టి ఎటువంటి తార్బాల్ అయితే అవసరం లేదన్నమాట. ఇంకా అయితే మిషన్కి వేయడం అయితే అయిపోయింది. ఇంకా వీటిని కంగాణం అయితే చేయాలి. అన్నిటికన్నీ సపరేట్ చేసుకోవాలి.
చూద్దాం ఈసారి ఎన్ని క్వింటాలు అవుతాయా అని చెప్పేసి, మనం ఏం ధరకు అమ్ముతామా అని చెప్పేసి కూడా అయితే నేనైతే మీతో ఖచ్చితంగా షేర్ చేస్తాను. అవర్ అయితే పట్టిందన్నమాట మిషన్కి వేయడము. ఇంకా ఇప్పుడు ఈ గుబ్బు ఈ ముసుగులు అంతా ఇప్పుడు క్లీన్ చేయడమే మనకున్న పెద్ద టాస్క్ అన్నమాట. ఈ విధంగా అయితే ముసుగులు ఒక పక్క, బెండ్లు ఒక పక్క సపరేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఉన్న గింజ అయితే కింద జారిపోయి పడిపోతుంది అన్నమాట. అవి అయితే మళ్ళీ మనము గింజల్లోకి అయితే కలబోసుకునేది. అమ్మ అమ్మమ్మ అయితే ఈ విధంగా అయితే చూస్తున్నారు. దంతితోని లాక్కుంటున్నాము ముసుగులన్నీ. ఇప్పటిదాకా ముసుగులు అయితే ఎక్కువ వచ్చినాయి అన్నమాట. ఇంకా ఇప్పుడు బేజారే దానిలో బెండ్లు అయితే ఎక్కువ వస్తాయి. అదిగోండి ఇప్పటికీ కడబడిన బెండ్లు, అడుగు బుడుగు గింజలు అయితే అదిగోండి కనిపిస్తున్నాయి కదా, ఇవన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా ముసుగులు బెండ్లు గింజలు అన్నీ సపరేట్ అయితే చేసుకుంటున్నాం. ముసుగులు బెండ్లు సపరేట్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా బెండ్లలో ఉన్న గింజలు బెండ్లు అయితే సపరేట్ చేయాలి. అమ్మమ్మ అయితే అదిగోండి బెండ్లు అయితే ఎత్తి పక్కకైతే పడేస్తుంది. ఇంకా అడుగున గింజలు అయితే నిలిచిపోతున్నాయి, వాటిని మళ్ళీ చెరుక్కోవాల్సి ఉంటుంది అన్నమాట. ఇంకొకొక్క ఎన్నులో అయితే గింజలు ఉన్నాయి, అవి అయితే అదిగోండి ఆ గిన్నెలోకి అయితే పడేస్తుంది. అవి మళ్ళీ వలుచుకోవాలి. ఇంకా మంచిగా అయితే తారిపోయింది, లేదంటే ఇంకా ఎక్కువ ఎన్నుల్లో అయితే గింజలు వచ్చేసేటివి. మడి అయితే బాగా జొన్న ఎన్నులు అయితే మంచిగా అయితే అయిపోయినాయి. ఇంకా ఇప్పుడైతే మనము ఈ గింజలు అయితే ఆరదిద్దాం, నెరపడం అంటాం. ఇంక ఇప్పుడైతే నెరిపేద్దాం. బావ అయితే ఎర్రగడ్డ విత్తనాలకైతే పోయిండు. ఇంకా బావ వచ్చేలోపు ఏదో ఒక పని జరిగిద్ది కదా అని చెప్పేసి ముసుగులు బెండ్లు అయితే సపరేట్ చేసేసాము. అమ్మమ్మ ఏమో ముసుగులు దంట్లు అయితే క్లీనింగ్ చేస్తుంది. ఇంకా నేను అమ్మ సాధ్యమైనంత వరకు దంతితో అయితే లాగుతున్నాము. ఇంకా తర్వాత గిన్నెలతో ఎట్లా వీలైతే అట్లా గిన్నెలతో పోస్తే గిన్నెలతో, దంతులతో కొంచెంసేపు, గిన్నెలతో కొంచెంసేపు అయితే అట్లా అయితే ఆరబోసుకుంటున్నాము ఫ్రెండ్స్. ఇంకా చూడండి ఇంకా ఈ రాసి అయితే అట్లనే ఉంది. నూగుకి తోడు ఎండ ఒకటి, నూగు ఒకటి, ఎండ ఒకటి, మస్తు ఒక్క వస్తుంది, మస్తు మంట కూడా లేస్తుంది మొహం అంతా. అది ఊగంతా పడింది అన్నమాట మొహం మీద. మొక్కజొన్న కంగానం అంటే ఇట్లనే ఉంటుంది. ఇంకా ఆ ముసుగుల్లో అయితే విపరీతంగా ఇందా వరకు ముసుగులంతా ఇంగడిచ్చినప్పుడు అయితే ఇంకా విపరీతంగా అయితే పడ్డది. ఇంకా గాలి మస్తు వస్తుంది, అంత చుట్టుకుంటుంది అన్నమాట ఇక్కడిక్కడే. మేము 3:10 అవుతుంది. అదిగోండి నేనైతే ఇప్పుడు భోజనం అయితే తీసుకొని వచ్చాను. ఇంకా అయిపోతుంది ఇంకా అయిపోతుంది అని చెప్పి అలానే ఉంటారు, కానీ తినడానికి మాత్రం అస్సలు రారు. ఇలానే ఉంటుంది farming life and village life అంటే. మన సేద్యం అయితే ఇంకా కొంచెం అయిపోతుంది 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 అంట తినేదే లేట్ అయిపోతుంది, కానీ ఆ పని మాత్రం అయిపోదు. ఇంకా రండి రండి తినేద్దాం.
అదిగోండి, ఇప్పుడైతే భోజనం అయితే తింటున్నాము. నిన్నైతే దోశ పోసినాం కదా, అదే ఇంకా కొంచెం అయితే పిండి ఉన్నిందన్నమాట. ఇంకా ఒక పూటకి ఎలానో అలా అడ్జస్ట్ అయిపోయిద్ది అని చెప్పేసి ఇప్పుడైతే గుంత పొంగనాలు పోసుకొని వచ్చినాను, కడుపులో మంట రాకుండా అంతే. స్నానం అయిపోయి మళ్ళీ పని అయితే మొదలు పెట్టేశాం అన్నమాట. బావ అయితే బెండ్లన్నీ ఎత్తి అటు పోసేస్తున్నాడు. ఇంకా ఈ బెండ్లలో ఉన్న గింజలు అయితే బేజారేసి కింద అయితే పడిపోతున్నాయి. ఇంక ఇది దీంట్లో ఉన్న ముసుగులు పక్కకు పడేసి ఇంకా బెండ్లు అయితే ఇందులోకైతే గిన్నెలోకి అయితే పడేస్తున్నాం. ఇప్పటికైతే అన్నిటికన్నీ అయితే సపరేట్ అయితే చేసేసాము. ఇంకా ఇవన్నీ కుప్ప కూర్చుకొని తూర్పు అయితే పోయాలి. ఇంకా మంచు పడుతుంది, నైట్ తడిచిపోతాయని చెప్పేసి ఇంకా జొన్నల మీద అయితే తార్బాలు అట్లనే కప్పేస్తున్నాం అన్నమాట, కుప్ప కూర్చకుండా. సాయంత్రానికి మొత్తం మన కంగాణం అయితే కంప్లీట్ అయిపోయిందన్నమాట. ఇంకా తార్బాలు కూడా అయితే కప్పేసుకున్నాము. ఇంకా మనం సంతా సామాగ్రి అంతా సర్దుకొని అయితే ఇంటికైతే బయలుదేరిపోదాం. ఎన్ని క్వింటాలు అయినాయి, ఏమి ధరకు అమ్మినాము అని తెలుసుకోవాలని ఉంటే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే మీ ముందుకు వచ్చేస్తా. Bye bye.